Hi friends, welcome to my channel. త్వరలో andhra pradesh public service commission నిర్వహించనున్న గ్రూప్ టూ మెయిన్ పరీక్షకు సంబంధించి పేపర్ టూలో ఒక భాగమైన సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ క్వశ్చన్స్ని ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. ఫస్ట్ క్వశ్చన్, నిర్భయ్కి సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? నిర్భయ్ క్షిపణికి సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? ఇది సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి. ఇది ఉపరితలం నుండి ఉపరితలానికి ప్రయోగించే క్షిపణి. నిర్భయ్ క్షిపణి పరిధి రెండు వేల కిలోమీటర్ల కంటే ఎక్కువ. ఇక్కడ మనకి మూడు ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. దాంట్లో సరైన కోడ్ని అయితే ఎంచుకోమని చెప్తున్నారు అనమాట. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఏ. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఏ. దీంట్లో ఇక్కడ ఇచ్చిన మనకు మూడు స్టేట్మెంట్లలో ఆప్షన్ టూ, స్టేట్మెంట్ టూ ఒకటే కరెక్ట్ అనమాట. సో ఇది నిర్భయ్ అనేది ఉపరితలం నుంచి ఉపరితలానికి ప్రయోగించే క్షిపణి. అలాగే ఇది సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి కాదు. అలాగే దీని పరిధి రెండు వేల కిలోమీటర్ల కంటే తక్కువ అనమాట. నెక్స్ట్, హైపర్ లూప్కి సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? హైపర్ లూప్కి సంబంధించి కింది వాటిలో ఏది సరైనది? స్టేట్మెంట్ వన్ ఏంటంటే హైపర్ లూప్ అనేది భవిష్యత్ రవాణా కాన్సెప్ట్. ఇది ప్రజలను వారి గమ్యస్థానాలకు సూపర్ స్పీడ్తో రవాణా చేయడానికి ఉద్దేశించబడింది. హైపర్ లూప్ సాంకేతికతను అమలు చేయడంలో ఘర్షణ నష్టాలు మరియు అధిక నిర్వహణ ఖర్చులు ప్రధాన అవరోధాలు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకి ఇచ్చిన ఆప్షన్లో A correct answer option A అంటే ఒకటి మాత్రమే. దీంట్లో స్టేట్మెంట్ వన్ ఒకటే కరెక్ట్ అనమాట. అంటే హైపర్ లూప్ అనేది భవిష్యత్ రవాణా కాన్సెప్ట్ అనమాట. ప్రజలను ఈ హైపర్ లూప్ ద్వారా త్వరగా వారి గమ్యస్థానాలకు మనం చేర్చగలం అనమాట. నెక్స్ట్, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఐఓటీకి సంబంధించి కింది వాటిలో సరైన ప్రకటన ఏది? ఐఓటీ సాధారణంగా నెట్వర్క్ కనెక్టివిటీ మరియు కంప్యూటింగ్ సామర్థ్యం వస్తువులు, సెన్సార్లు మరియు రోజువారీ వస్తువులకు విస్తరించే దృశ్యాలను సూచిస్తుంది. ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ పరికరాలు మరియు సేవలు సైబర్ దాడికి సంభావ్య ఎంట్రీ పాయింట్లుగా ఉపయోగపడతాయి మరియు వినియోగదారు డేటాను దొంగతనానికి గురి చేస్తాయి. ఐఓటీ పెరిగిన నిఘా మరియు ట్రాకింగ్ సంభావ్యత గురించి ఆందోళనను పెంచుతుంది. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే option one two option D correct. అంటే స్టేట్మెంట్ వన్ టూ త్రీ కూడా కరెక్ట్ ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన మనకు మూడు స్టేట్మెంట్లు కూడా ఐఓటీకి సంబంధించి కరెక్ట్ అనమాట. నెక్స్ట్, భారతదేశం యొక్క బ్యాలిస్టిక్ మిసైల్ డిఫెన్స్ షీల్డ్ గురించి ఈ క్రింది ప్రకటనలను పరిశీలించండి. భారతదేశం యొక్క ballistic missile defence shield B M D గురించి క్రింది ప్రకటనలను పరిశీలించండి. ఇది దేశీయంగా అభివృద్ధి చేసిన ఇంటర్సెప్టార్ క్షిపణి వ్యవస్థ. బిఎండిని డిఆర్డిఓ అభివృద్ధి చేస్తుంది. ఇది దాంట్లో కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన రెండు స్టేట్మెంట్లో సరైనది ఏంటంటే వన్ మరియు టూ అనమాట. పైన ఇచ్చిన మనకి రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ అనమాట. బిఎండి గురించి, ఇది బిఎండి అనేది దేశీయంగా అభివృద్ధి చేసిన ఇంటర్సెప్టర్ క్షిపణి వ్యవస్థ. అలాగే దీనిని డిఆర్డిఓ అభివృద్ధి చేసింది. Next, geosynchronous satellite launch vehicle mark three G S L V సంబంధించి కింది వాటిలో సరైన ప్రకటన ఏది? ఇది భారతదేశం యొక్క అత్యంత శక్తివంతమైన ప్రయోగ వాహనం. ఇది ఆరు టన్నుల బరువున్న ఉపగ్రహాలను అంతరిక్షంలోకి తీసుకెళ్లగలదు. ఇది క్రయోజెనిక్ ఇంజిన్లతో పనిచేస్తుంది. ఇక్కడ మనకి ఇచ్చిన మూడు స్టేట్మెంట్లో ఆప్షన్ సి అనేది కరెక్ట్, అంటే వన్ మరియు త్రీ కరెక్ట్ అనమాట. అంటే ఈ జిఎస్ఎల్వి మార్క్ త్రీ అనేది భారతదేశం యొక్క ప్రస్తుతం ఉన్న ప్రయోగ వాహన నౌకలలో అత్యంత శక్తివంతమైనది. అలాగే ఇది క్రయోజెనిక్ ఇంజిన్తో పనిచేస్తుంది అనమాట. అలాగే ఇది ఆరు టన్నుల బరువు కంటే తక్కువ, ఆరు బరువుల కంటే తక్కువ ఉన్న ఉపగ్రహాలను అంతరిక్షంలోకి తీసుకెళ్తుంది అనమాట. నెక్స్ట్, అంటే ఇక్కడ ఇచ్చిన మనకి ఆరు బరువుల ఉన్న ఉపగ్రహాలను అంతరిక్షంలో తీసుకెళ్తుందన్న తప్పు. ఇది యాక్చువల్గా నాలుగు టన్నుల బరువు ఉన్న ఉపగ్రహాలను మాత్రమే తీసుకెళ్ళగలదు అనమాట. Next, navigation with Indian constellation NavIC సంబంధించి క్రింది స్టేట్మెంట్లో ఏది సరైనది? నావిక్ సంబంధించి ఏది సరైనది అంటే ఇది కక్షలో ఎనిమిది ఉపగ్రహాలను కలిగి ఉండే వ్యవస్థ. నావిక్ అనేది ఎనిమిది ఉపగ్రహాలను కలిగి ఉన్న వ్యవస్థ. అలాగే ఇది భారత భూప్రాంతంలోనూ అలాగే భారత భూభాగం చుట్టూ పదిహేను వందల కిలోమీటర్ల పొజిషనింగ్ సమాచారాన్ని అందిస్తుంది. అలాగే ఇది రెండు స్థాయిల సేవలను అందిస్తుంది. ఒకటేమో పౌర వినియోగానికైతే, ఇంకొకటి రక్షణ దళాలు ఉపయోగించుకోవడానికి పరిమితం చేయబడిన సేవ అనమాట. దీంట్లో ఈ నావిక్ సంబంధించి ఓన్లీ టూ అండ్ త్రీ మాత్రమే కరెక్ట్ అన్నమాట. ఇది కక్షలో ఎనిమిది ఉపగ్రహాలు కలిగి ఉండే వ్యవస్థ అన్న స్టేట్మెంట్ తప్పు. అలాగే స్టేట్మెంట్ టూ, స్టేట్మెంట్ టూ అలాగే స్టేట్మెంట్ త్రీ కరెక్ట్ ఈ నావిక్ సంబంధించి. నెక్స్ట్, అగ్ని ఫైవ్ క్షిపణికి సంబంధించి కింది వాటిలో సరైన ప్రకటన ఇది? అగ్ని ఫైవ్ క్షిపణికి సంబంధించి క్రింది వాటిలో సరైన ప్రకటన ఇది? ఇది భారతదేశం యొక్క మొదటి ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి. ఇది ఉపరితలం నుండి ఉపరితలం అణు సామర్థ్యం గల బాలిస్టిక్ క్షిపణి. ఇది సుమారు పదిహేను వేల కిలోమీటర్ల దూరంలో ఒక టన్ను అణు వార్ హెడ్లను అందించగలదు. ఇక్కడ మనకి కరెక్ట్ అక్షి అగ్ని ఫైవ్ క్షిపణికి సంబంధించి స్టేట్మెంట్ వన్ అలాగే స్టేట్మెంట్ టూ కరెక్ట్ అనమాట. అంటే ఆప్షన్ త్రీ అన్నది రైట్ ఆన్సరు. ఇది భారతదేశం యొక్క మొదటి ఖండాంతర బ్యాలిస్టిక్ క్షిపణి. అలాగే ఇది ఉపరితలం నుండి ఉపరితలం అలాగే అణు సామర్థ్యం గల బ్యాలిస్టిక్ క్షిపణి. ఇది సుమారు పదిహేను వేల కిలోమీటర్లు పరిధి అన్నది తప్పు. యాక్చువల్గా ఈ అగ్ని ఫైవ్కి ఐదు వేల కిలోమీటర్ల పరిధి మాత్రమే ఉందన్నమాట. నెక్స్ట్, అలాగే appsc గ్రూప్ టూకి సంబంధించి economy, polity, science and technology, పర్యావరణం మనకి లేటెస్ట్ current affairs అంటే ఇంచుమించు ఇరవై నాలుగు నెలల current affairs నుంచి సేకరించిన economy, polity, science and technology, పర్యావరణం అనేది టెలిగ్రామ్ గ్రూప్లో మనం పీడిఎఫ్ రూపంలో ఇస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ అవ్వండి. కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. అలాగే డిస్క్రిప్షన్లో మన ఆండ్రాయిడ్ యాప్ లింక్ ఇస్తాను, దాంట్లో గ్రూప్ టూకి సంబంధించిన మోడల్ పేపర్లు, అలాగే ఏపీ హిస్టరీ, polity, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ టెస్ట్ సిరీస్లను కూడా అందిస్తున్నాం అనమాట అతి తక్కువ ధరకే. దీనికి సంబంధించిన రెండు లింకులు డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఫ్రీ టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించి ఒక లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాంట్లో కూడా మనం ప్రతిరోజు ప్రాక్టీస్ క్వశ్చన్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ ఈ మూడు లింకులు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నెక్స్ట్, భారతదేశ భౌగోళిక సమాచార వ్యవస్థ భువన్కు సంబంధించి క్రింది ప్రకటనలను పరిశీలించండి. స్టేట్మెంట్ అండ్ భువన్ ఒక మీటర్ వరకు రిజల్యూషన్తో భారతీయ స్థానాల యొక్క వివరణాత్మక చిత్రాలను అందిస్తుంది. అలాగే ఇది భూభాగం మరియు నీటి వనరుల సమాచారంతో పాటు టూ డి మరియు త్రీ డి చిత్రాలను వీక్షించడానికి వినియోగదారులను అనుమతిస్తుంది. ఇది ప్రభుత్వ డేటాను హోస్ట్ చేయడానికి వేదికగా పనిచేస్తుంది మరియు పట్టణ రూపకల్పన, ఆకృతి మ్యాపింగ్ మరియు మ్యాపింగ్ కోసం ఒక సాధారణంగా సాధనంగా ఉపయోగించవచ్చు. పై వాటిలో సరైనవి ఏంటంటే వన్, టూ, త్రీ. ఈ భువన్ అనేది భారతదేశం యొక్క భౌగోళిక సమాచార వ్యవస్థ అనమాట. దీనివల్ల ఏంటంటే మనము భారత భూప్రాంతంలో ఒక మీటర్ వరకు రెజల్యూషన్తో మనం లొకేషన్ని తీసుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు. అలాగే టూ డి మరియు త్రీ డి చిత్రాలను కూడా మనకి వీక్షించడానికి దీంట్లో అందుబాటులో ఉంది. అలాగే పట్టణ అదే సర్వేలకు సంబంధించి పట్టణ డెవలప్మెంట్కి సంబంధించి రూపకల్పన చేయడానికి, అలాగే ప్లానింగ్ అంటే అర్బన్ ప్లానింగ్ కూడా ఇది ఈ భువన్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్, భారతదేశం మరియు రష్యా మధ్య జాయింట్ వెంచర్ అయిన బ్రహ్మోస్ క్రూజ్ క్షిపణి యొక్క ప్రత్యేకతలు ఏమిటి? భారతదేశం మరియు రష్యా మధ్య జాయింట్ వెంచర్ అయిన బ్రహ్మోస్ క్రూజ్ క్షిపణి యొక్క ప్రత్యేకతలు ఏమిటి? బ్రహ్మోస్ అనేది కేవలం సాలిడ్ ప్రొపెల్లెంట్ బూస్టర్ ఇంజిన్తో కూడిన సింగిల్ స్టేజ్ క్షిపణి. ప్రస్తుతం ఈ క్షిపణికి ఆరు వేల కిలోమీటర్ల దూరం ప్రయోజన ప్రయాణించగల సామర్థ్యం ఉంది. భారతదేశం మరియు రష్యాలు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రష్యా యాకోంట్ యాంటీ షిప్ క్షిపణి ఆధారంగా బ్రహ్మోస్ అభివృద్ధిని ప్రారంభించాయి. పై మూడు స్టేట్మెంట్లో ఏది సరైందంటే ఓన్లీ త్రీ మాత్రమే. ఇది భారతదేశము మరియు రష్యాలు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ రష్యాకి సంబంధించిన యాకోంట్ యాంటీ షిప్ క్షిపణి ఆధారంగా ఈ బ్రహ్మోస్ను అయితే అభివృద్ధి చేశారు. ఇది ఒకటే, ఈ స్టేట్మెంట్ ఒకటే కరెక్ట్, మిగతారు కూడా తప్పు అనమాట. పల్స్ ఆక్సిమీటర్ల సూచనతో ఈ క్రింది ప్రకటనలను పరిశీలించండి. రక్తంలో ఆక్సిజన్ సంతృప్తి స్థాయిని కొలవడానికి వీటిని ఉపయోగిస్తారు. రక్తంలో ఆక్సిజన్ మరియు డీఆక్సినేటెడ్ హిమోగ్లోబిన్ యొక్క శోషణను కొలవడానికి దీనిలో సాధారణంగా ఎక్స్ కిరణాలను ఉపయోగిస్తారు. దీంట్లో సరైనది ఏంటంటే ఆప్షన్ వన్ మాత్రమే. రక్తంలో ఆక్సిజన్ సంతృప్తి స్థాయిని కొలవడానికి వీటిని ఉపయోగిస్తారు అనమాట. యాక్చువల్గా ఆక్సిమీటర్లకి పల్స్ ఆక్సిమీటర్లకి ఎక్స్ కిరణాలతో సంబంధం లేదు. నెక్స్ట్, సూపర్ కంప్యూటర్ల యొక్క వివిధ కొలతల గురించి క్రింది ప్రకటనలను పరిశీలించండి. సూపర్ కంప్యూటర్లకు సంబంధించి ఫ్లాప్స్ అనేది గణన పనితీరును కొలవడానికి ఉపయోగించే మెట్రిక్, అంటే సూపర్ కంప్యూటర్ల పనితీరును ఫ్లాప్స్లో కొలుస్తారు. అలాగే మెమరీ బ్యాండ్విత్ అనేది సూపర్ కంప్యూటర్ యొక్క మెమరీ నిల్వ సామర్థ్యాన్ని నిర్వహించే మెట్రిక్. దీంట్లో ఆప్షన్ వన్ ఫ్లాప్స్ అనేది గణన పనితీరును కొలవడానికి ఉపయోగించే మెట్రిక్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. అంటే ఆప్షన్ ఏ కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ మనకి. నెక్స్ట్, యోయో పరీక్ష తరచుగా వార్తల్లో వినపడుతుంది. కింది పారామీటర్లలో దేని అంచనా వేస్తుంది అంటే కరెక్ట్ ఆన్సర్ క్రీడాకారుల ఓర్పు. క్రీడాకారుల ఓర్పు సంబంధించి యోయో పరీక్ష ద్వారా కనుక్కుంటారు అనమాట. నెక్స్ట్, న్యూరల్ నెట్వర్క్లకు సంబంధించి క్రింది ప్రకటనలను పరిశీలించండి. న్యూరల్ నెట్వర్క్ సంబంధించి బ్యాక్ ప్రొపగేషన్ అనేది లోపాన్ని తగ్గించడం ద్వారా న్యూరల్ నెట్వర్క్ యొక్క బరువులను ఆప్టిమైజ్ చేయడానికి ఉపయోగించే కీలక అల్గారిథం. అవశేష న్యూరల్ నెట్వర్క్లు చాలా లోతైన నెట్వర్క్లను సమర్థవంతంగా శిక్షణ పొందేందుకు అనుమతిస్తాయి. ఉత్పాదక వ్యతిరేక నెట్వర్క్లు అధిక నాణ్యత గల డేటా నమూనాలను రూపొందించడానికి ఒకే న్యూరల్ నెట్వర్క్ను కలిగి ఉంటాయి. ఇక్కడ కరెక్ట్ పై మూడు అట్లు ఎన్ని సరైనవి అంటే రెండు మాత్రమే సరైనవి అనమాట. నెక్స్ట్, దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇస్తే వీడియో లెందీ అయిపోతుందని ఇస్తలేదు. ఎవరికైనా ఎక్స్ప్లెనేషన్ కావాలంటే దీనికి సంబంధించిన పీడిఎఫ్ మనకి టెలిగ్రామ్ గ్రూప్లో అందజేస్తాము. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినా లేకపోతే యాప్లో సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి ఒక సెక్షన్ ఉంటుంది. సెక్షన్ మీరు జాయిన్ అయినా దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ మీకు పూర్తిగా ఇవ్వబడుతుంది అనమాట. నెక్స్ట్, ఈ క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. Indian Space Research Organisation ISRO additive manufacturing technology ద్వారా తయారు చేసిన కొత్త లిక్విడ్ రాకెట్ ఇంజిన్ విజయవంతంగా పరీక్షించింది. ఒడిశాలోని అబ్దుల్ కలాం దీవిలో ఇస్రో ప్రొపల్షన్ కాంప్లెక్స్లో మే తొమ్మిదవ తేదీన ఈ పరీక్షను విజయవంతంగా నిర్వహించారు. ఈ కొత్త రీడిజైన్ చేయబడిన ఇంజిన్ పిఎస్ఎల్వి లాంచ్ వెహికల్ యొక్క నాలుగవ దశ మరియు పిఎస్విలోని మొదటి దశ యొక్క ప్రతిచర్య నియంత్రణ వ్యవస్థలో కూడా ఉపయోగించబడుతుంది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ బి, రెండు మాత్రమే. ఈ పైన ఇచ్చిందంటే రెండు మాత్రమే కరెక్ట్ అనమాట. యాక్చువల్గా దీన్ని ఒడిశాలోని అబ్దుల్ కలాం దీవి అనేది రాంగు. ఇది యాక్చువల్గా బెంగళూరులోని ఇస్రో ప్రొపల్ ప్రొపల్సన్ కాంప్లెక్స్లో ఈ పరీక్షను అయితే నిర్వహించారనమాట. ఇక్కడ స్టేట్మెంట్ టూ అనేది తప్పు. అందువల్ల ఇక్కడ ఇచ్చిన మూడు అట్లు కూడా సరైనవి ఏంటంటే రెండు మాత్రమే అనమాట. నెక్స్ట్, క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. భారత సైన్యం ఇటీవల అత్యాధునిక స్వదేశీ మొబైల్ హాస్పిటల్ బిసమ్ క్యూబ్ను పరీక్షించింది. బిసమ్ క్యూబ్ అంటే Bharat Health Initiative for Sahyog Hita and Maitri. ఇది ఐదు వందల మంది వరకు గాయపడిన వారికి చికిత్స చేయడానికి రూపొందించబడింది. పై వాటిలో ఎన్ని సరైనవి అంటే కరెక్ట్ ఆన్సర్ ఒకటి, ఏ ఒకటి మాత్రమే సరైనదనమాట. యాక్చువల్గా ఈ స్వదేశీ మొబైల్ హాస్పిటల్ క్యూబ్ను ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పరీక్షించింది. బిస్మ్ అంటే Bharat Health Initiative for Sahyog Hita and Maitri, ఇది కరెక్ట్ ఆన్సర్. ఇది కూడా ఐదు వందల వరకు గాయపడిన వారికి చికిత్స అన్నది తప్పు అనమాట. ఇది యాక్చువల్గా ఐదు వందల మంది కంటే తక్కువ మందికి చికిత్స చేయడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. భారత్ సిక్స్ జీ సదస్సు ఎక్కడ జరిగింది? భారత్ సిక్స్ జీ సదస్సు న్యూఢిల్లీలో జరిగింది. ప్యారిస్లో ప్రత్యేకమైన మానవ కేంద్రీకృత కృత్రిమ మేధస్సు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ స్థాపించడానికి ప్రణాళికను ప్రకటించిన భారతీయ IT company ఏది? Correct answer T C S. క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. ప్లాట్ అనేది చంద్రునిపై నిర్మించనున్న మొదటి రైల్వే వ్యవస్థ. దీనిని చైనాకి చెందిన అంతరిక్ష సంస్థ రూపొందిస్తుంది. ప్లోట్ రూత్ పూర్తి రూపము flexible levitation on a track. Flexible levitation on a track. పై స్టేట్మెంట్లో ఎన్ని సరైనవి ఏంటంటే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి రెండు మాత్రమే. ఇక్కడ ప్లాట్ అనేది చంద్రుడిపై నిర్మించిన మొదటి రైల్వే వ్యవస్థ. అలాగే ప్లాట్ పూర్తి రూపం flexible levitation on a track. యాక్చువల్గా ఈ ప్లాట్ని అంటే చంద్రునిపై మొట్టమొదటి రైల్వే వ్యవస్థని ఇస్రో సారీ నాసా రూపొందిస్తుంది అనమాట. చైనాకి చెందిన అంతరిక్ష సంస్థ అనేది తప్పు, ఇది అమెరికాకు చెందిన అంతరిక్ష సంస్థ రూపొందిస్తుంది. Okay friends, thank you very much. Video ఆదరించినందుకు మీకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలంటే మరిన్ని వీడియోస్ చేయడానికి మేము ముందుంటాము. మాకు మీ సపోర్ట్ అవసరము. అలాగే A P P S C group two free Telegram group link డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే appsc గ్రూప్ టూ కోసము వివిధ టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నవి. కింద ఇచ్చిన లిస్ట్ డిస్క్రిప్షన్ వచ్చిన లింక్ క్లిక్ చేసి ఆండ్రాయిడ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే A P P S C group two special economy, polity, environment సంబంధించి ఒక గ్రూప్ ఉంది. గ్రూప్ కూడా కింద డిస్క్రిప్షన్ వచ్చిన లింక్ క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. Thank you.